అధికారమే పరమావధిగా నువ్వు అధికారాన్ని చేపట్టి ఇవాళ ఎవరిని వంచిస్తున్నావు, ఎవరిని మోసం చేస్తున్నావు, ఎవరిని దబాయిస్తున్నావు? కదా ప్రజలను దబాయిస్తున్నావు, ప్రజలు మోసం చేస్తున్నావు. నీ 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? నీ 66 హామీలు ఎక్కడ పోయినాయి? నీ 400 పైబడే రకాల పనులు ఎక్కడ పోయినాయి? దానికి ఇంటి దగ్గర సమాధానం లేదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ అనాదిగా రెండు నాలుకల ధోరణి, అనాదిగా ఓట్ల కోసం ఆడడం తప్ప, పవర్ ఓరియంటెడ్ పాలిటిక్స్ చేస్తాం తప్ప పీపుల్ ఓరియంటెడ్ పాలిటిక్స్ చేయలేదనడానికి సజీవ సాక్ష్యం అది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏలో ఉన్నప్పటికీ సంపూర్ణమైన మెజారిటీ సాధించిన పార్టీగా, పదవి కంటే పార్టీ కంటే, పదవి కంటే పార్టీ కంటే నా దేశం ముఖ్యమని భావించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి వారు వచ్చిన తర్వాత ఈ దేశానికి మొట్టమొదటిసారిగా ఓబీసీ ప్రధానమంత్రి వచ్చిన తర్వాత మొట్టమొదటి అవకాశం రాష్ట్రపతికి వస్తే ఒక కోవిందని, ఒక దళిత బిడ్డని రాష్ట్రపతి చేసే చరిత్ర భారతీయ జనతా పార్టీది. ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము గారిని రెండవసారి అవకాశం వస్తే రాష్ట్రపతి చేసినటువంటి పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ. కేంద్ర కేబినెట్లో 27 మంది ఓబీసీ మంత్రులకు ఇచ్చి దేశంలో ఓబీసీల జనాభా 50% పైబడి ఉందని వాళ్ళకు సముచిత ప్రాధాన్యత కల్పించాలని చెప్పి మొట్టమొదటిసారిగా గుర్తించి గౌరవించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అనేక రాష్ట్రాలకి పక్కకే ఉన్న ఛత్తీస్గఢ్ ఒక గిరిజన ముఖ్యమంత్రి అయిండు, అక్కడ పక్కకు మధ్యప్రదేశ్ ఉంటుంది, ఒక ఓబీసీ ముఖ్యమంత్రి అయిండు. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారు చెప్పినట్టుగా అన్ని వర్గాలు కూడా ఈ పరిపాలనలో మా భాగస్వామి ఉందని భావించాల్సిన ఉన్నది. ఈ రాజ్యాంగం మీద, ఈ ప్రజాస్వామ్యం మీద సంపూర్ణ విశ్వాసం ప్రకటించాల్సిన ఉన్నది అని చెప్పి భావించి ఆచరించిన నాయకుడు మోడీ గారు, ఆచరించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందువల్ల ప్రజలకి.